శ్రీశైల దేవస్థానంలో పుష్కరిణి వద్ద దశవిధ హారతులు నిర్వహించారు. ఒక్కో హారతిని దర్శించుకోవడం వల్ల కలిగే పుణ్య ఫలితాలను వివరిస్తూ దశవిధ హారతులను అశేష భక్తజనం నడుమ కొనసాగించారు. ఓంకార హారతి, నాగహారతి, త్రిశూలహారతి, నందిహారతి, సింహహారతి, సూర్యహారతి, చంద్రహారతి, కుంభహారతి, నక్షత్రహారతి, కర్పూర హారతులను పుష్కరిణికి వరుసగా సమర్పించారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని పుష్కరిణికి విద్యుత్ పుష్పాలంకరణలతో తీర్చిదిద్దారు. దశవిధ హారతుల సమయంలో విద్యుత్ దీపాలను నిలిపివేసి కేవలం లేజర్ షోలతో ఆధ్యాత్మికమైన శబ్దాల నడుమ దశవిధ హారతుల సమర్పణ కార్యక్రమం జరిగింది.
తవ పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
కుంభహారతి.
పూర్ణ పశ్చాదుత పూర్ణ పురస్.
శ్రీకృష్ణవేణీదేవ్యై నమో నమః. దశవిధ హారతిం దర్శయామి.